ఇప్పుడు విద్యార్థికి గొరిల్లా డ్రెస్ ఇది మూడు వేల ఎనిమిది వందల రూపాయలు పెట్టి కొనుక్కరావడం జరిగింది. ఇప్పుడు కోతుల సమస్య మా బడిలో ఎక్కువగా ఉందని చెప్పేసి మరి చూద్దాం, మరి కోతులు ఈ గొరిల్లా డ్రెస్కు భయపడతాయా భయపడవా అనేది. ఇది ఒకటవ రెండవ తరగతి విద్యార్థికి మామూలుగా ఈ డ్రెస్ను వేయడం జరిగింది. కోతుల సమస్యతోటి విద్యార్థులు టాయిలెట్కి పోవాలన్నా మరి అనేక ఇబ్బందులు అయితే పడుతున్నారు. దానికోసమని మరి ఒక అప్పుడు వి సిక్స్లో గొరిల్లా డ్రెస్ తోటి కోతులు వెళ్ళిపోయినాయి అనేది జస్ట్ రావడంతో కొంతమంది మా ఊరు వాళ్ళు అదన్నా తీసుకురండి సార్ అని చెప్తే మామూలుగా దీన్ని తీసుకురావడం జరిగింది. ఓ ఇవన్నీ చెట్లు విపరీతంగా అంటే చెట్లను మరి పెంచడం వల్ల పర్యావరణానికి మంచిది. ఇప్పటికే వర్షాలు పడట్లేవని మరి చెట్లను పెంచాలనుకుంటున్నాం. కానీ ఇదంతా మా బడిలో మరి చెట్లు అయితే పెరిగినాయి. ఈ వేప చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉండటంతో కోతులు విపరీతంగా వస్తున్నాయి. మరి కోతుల బాధ తప్పించుకోవడానికి మరి గొరిల్లా డ్రెస్ ఇది తీసుకురావడం జరిగింది. అవి అక్కడ కోతులు ఉన్నాయి. కోతి చూస్తుంది ఇక్కడ గొరిల్లా గొరిల్లాను. ఓ అక్కడ పైన ఓ బాత్రూమ్ పక్కన కోతి ఉంది. ఆ కోతి అయితే చూస్తున్నది. మరి జస్ట్ వెయిట్ ఏమన్నా చూడండి, కోతులు అన్నీ కూడా మరి గొరిల్లాను చూస్తున్నాయి. ఓ విపరీతమైన కోతులు ఇవన్నీ కూడా గొరిల్లాను ఇలా చూస్తూ ఉన్నాయి. గొరిల్లా డ్రెస్సు మామూలు విద్యార్థికి వేసినప్పుడు ఆ కోతులు అక్కడ నిలబడి బాగా పరిశీలిస్తున్నాయి. పెద్ద కోతి కూడా దగ్గరలో దాన్ని చూస్తూ ఉంది. నువ్వు ఇట్లా బెదిరి ఉట్టిగా ఇట్లా ఇట్లా అని ఆడుకుంటున్నాడు జై. ఏం కాదు, నువ్వు కట్టి కడిగి నాకు ఏం టెన్షన్ పడకు, నువ్వు ఇన్నే ఉండు, ఏం కాదు. ఓ ఇలా కోతుల వల్ల మరి మేము చదువుకోలేక పిల్లలు చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఎరారా ఇట్రారా ఎక్కడి కట్టికడే ఎక్కడ. అగో ఆ కోతులే అంటే ఈ గొరిల్లా డ్రెస్ను అంటే చూసి కూడా మరి అవేం భయపడట్లేదు. మరి విద్యార్థికి మరి గొరిల్లా డ్రెస్ అయితే వేయడం జరిగింది. కానీ అవి అట్లా కొట్టుకు మీరు సప్
ఇట్లా కొట్టుకోరా ఉదయ కొట్టుకుంటా నాకు దుంకురా. అరే అట్లు
అట్నే ఓ మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు పెట్టి మా డ్రెస్ అయితే తేవడం జరిగింది. అని ఏ మీరు ఏమనకు రై
ఏమంటున్నాం సార్? ఇంకో ముందరికి.
ఏ ఏమనకు ఈ గొరిల్లా డ్రెస్ కొంతకైనా మరి ఏమైనా వర్కౌట్ అవుతుందా కాదా అది కూడా చూడాలి. కానీ సమస్య మాత్రం చాలా పెద్దగా ఉంది. ప్రభుత్వం పట్టించుకోకపోతే ఈ చెట్లను నరికేయాల్సిన పరిస్థితి. చెట్లు ఉండడం వల్ల కోతులు వస్తున్నాయని గ్రామస్తులు ఇప్పటికే రేకులు కొత్తగా రేకులు మళ్ళీ వేయడం, వాటిని మళ్ళీ విరగొట్టడం, ఇట్లా కిచెన్ షెడ్డు అవన్నీ కూడా బాగా ఇబ్బంది ఇబ్బందిగా చేస్తున్నాయి. వాడ వాటర్ ట్యాంకును, మంచినీళ్ళ ట్యాంకు మూతలు తీయడం, పలగొట్టడం, నల్లాలు పలగొట్టడం ఇవన్నీ కూడా చేస్తున్నాయి.
ఈ విధంగా టాయిలెట్స్కు వెళ్ళాలంటే కూడా మరి ఇబ్బంది. అన్ని చెట్లు అయితే విపరీతంగా సరే పెంచడం జరిగింది. మరి చెట్ల వల్ల పర్యావరణానికి అన్నిటికీ మంచిది, కానీ పిల్లలకు మాత్రం చదువుకు చాలా ఇబ్బంది అయితే అవుతుంది.
అయిపోతాయి కదా. డైనోసార్ అయితే ఒకటే అయిపోతుంది.
డై డైనోసార్ డ్రెస్దేనా? మరి విద్యార్థులు కట్టెలు పట్టుకొని కర్రలు పట్టుకొని ఇప్పుడు చదువు బంద్ చేసి ఇలా తిరగాల్సిన పరిస్థితి. టాయిలెట్కి పోవాలని ఇప్పుడు ఈ టాయిలెట్స్ రూమ్స్ ఇక్కడ ఉన్నాయి. ఆ టాయిలెట్స్ రూమ్ దగ్గరే అవో కోతులు వీర విహారం చేస్తున్నాయి. మరి ఆ వాళ్ళు పిల్లలు ఇప్పుడు ఇంటర్వెల్ టైము, ఇంటర్వెల్లో మరి కోతుల్ని భయం వల్ల వాళ్ళు టాయిలెట్ కూడా వెళ్ళలేకపోతున్నారు. వీటికి రైతులకు ప్రజలకు అందరికీ కూడా పెద్ద సమస్యగా మారింది. ఏములకు దా కట్టి కట్టి కదరా కట్టి కట్టి ఏడా ఏడుంది?
ఇంకోసారి అబ్బాయి వెళ్తుంది సార్.
ఏది పెద్దదా? ఏడా ఏ ఈ బాత్రూమ్ మీదకి వచ్చిందా?
గర్ల్స్ బాత్రూమ్ మీద ఉంది సార్.
ఇలా దీని మీద
లడ్డు అడిగా ఉంది.
భయపడితే మీదకైతే ఉరికొస్తాయి.
గొరిల్లా.
ఇట్లా ఇట్లా కొట్టుకోండి, ఇట్లా ఇట్లా అట్లా గొరిల్లా లెక్క.
ముందే తీసుకుపోదాను తాడు కట్టి.
మరి మీరు తీసుకోపోర్రి, ఏం చేస్తారా? తిప్పుకోపో తిప్పుకరా రీ. ఒకవేళ పని చేస్తే
ఉదయ్ కృష్ణ.
ఈ విధంగా ఈ కోతుల బెడద తప్పించుకోవడానికి కోసం మరి ఈ గొరిల్లా డ్రెస్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇది రెండో తరగతి విద్యార్థికి ఈ డ్రెస్ వేయడం జరిగింది. ఇది ఇంటర్వెల్ టైంలో మరి టాయిలెట్ పోకుండా కూడా ఇక్కడ చూడండి, ఇవి ఆ గోవా అంటే జామ చెట్టు, అనేక ఇది జామ పూత కాత ఎన్నో రకాల ఎన్నో జామకాయలు మరి కాసే ఇలాంటి చెట్లు ఇక్కడ కూడా ఉన్నాయి. గో జామ పిందెల్ని కూడా మీరు ఇట్లా చూడొచ్చు. కానీ ఎన్నో రకాల ఈ జామ చెట్లను ఇప్పుడు అల్ల నేరేడు చెట్టు, తర్వాత ఇక్కడ నిమ్మ, ఇలా అనే అన్ని రకాల చెట్లు ఈ పాఠశాలలో కూడా పెట్టుకోవడం జరిగింది. తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఇండ్లలో కూడా పెట్టుకుంటారు. కానీ ఈ ఒక్క ఇన్ని జామ పిందెలు పడ్డాయి, కానీ వీటిని ఎవరు తినే పరిస్థితి లేదు. కొద్దిగా పెద్దగా కాగానే ఇలా చూడండి, ఒక్క మండకే ఎన్నో జామ పిందెలు. ఇవన్నీ కూడా తింటే ఆరోగ్యానికి మంచిది. ఇవి ప్రకృతి సిద్ధంగా పండిన కాయలు. తర్వాత ఇవి మళ్ళీ పేదవాడి ఆపిల్ అంటారు. మరి వెనకట పేదవాడు ఇండ్లల్లో జస్ట్ ఇట్లా తెంపుకొని ఈ జామ పండ్లను నిత్యం తింటూ ఉండడం వల్ల ఎంతో ఆరోగ్యంగా ఉండేది. అనేక సమస్యలు, అనేక ఆరోగ్య సమస్యలు కూడా తగ్గిస్తుంది. కానీ ఇలా చూస్తే మరి అనేక రకాలుగా మరి పండ్లు తినలేని పరిస్థితిలో ఉన్నారు. ఇలా ఒక్కొక్క చెట్టుకే ఎన్నో కాయలు, ఎన్నో పిందెలు, ఇన్ని రకాల జామకాయలను మరి తినకుండా ఎక్కడో కోతులు లేని ప్రదేశంలో మాత్రమే పెరిగిన పండ్లు రావడం వల్ల మార్కెట్లో అవి రేట్ ఎక్కువ ఉండడం, తర్వాత మామూలు పేద ప్రజలకు అక్కడ మార్కెట్ దాకా పోవడం, కొనుక్కోవడం ఇవన్నీ వాళ్ళకి తెలియదు. అక్కడ అది కాక హైబ్రిడ్, తర్వాత మందులు వేసిన పంటలు, ఇక్కడ తాజాగా పండిన వాళ్ళ ఇళ్ళల్లో పెంచుకునే చెట్లు మరి పెంచుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. లేకపోతే అనేక పర్యావరణ పరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక, ఆహార, పర్యావరణ అన్ని సంక్షోభాలకు ఈ కోతుల సమస్య కారణమయ్యే పరిస్థితి ఉందని. కాబట్టి ఇది దీనిపైన ఏదో ఒక యాక్షన్ ప్లాన్ అనేది మరి ప్రజా సంఘాలు కానీ అందరూ కూడా దీనిపై చర్చించి ఏదైనా ఒక మంచి పరిష్కార మార్గం అయితే కనుక్కోవాలి. ఏ ఏమని కానీ చిన్న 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 ఏమని ఏమని
నీ కోతి కనిపిస్తాడు. గుండె కొరుకుడా అరే నీకు రెండు అక్కడ
ఏ అబ్జర్వ్ చేస్తున్నాయి కానీ చో హోయ్ చో అట్లా అన్న హోయ్.
ఏ?